నువ్వు నమ్మిన ఎడల నా మహిమ చూస్తా. మనం నమ్మితే ఏ దాని విషయంలో అయితే మనం అడుగుతున్నామో అది ఆయన సహాయం చేస్తాడని మనం నమ్మితే ఆయన మహిమను మనం చూస్తామంట. మనం కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తామంటే ఇతరులు చూసి మనం నమ్ముతాం. దేవుని నమ్మేటప్పుడు ఇతరులు చూసి మనం నమ్ముతాం. ఇంకొంతమంది కొన్ని కార్యాలను బట్టి నమ్ముతారు. కొన్ని కార్యాలు, అద్భుత కార్యాలను చూసి కొంతమంది నమ్ముతారు. కొంతమంది ఎలాగైనా నాకు ఆయన సహాయం చేస్తాడని కొంతమంది నమ్మకంతో కనిపెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. తన సొంత ఆలోచనతో దేవుని యందు నమ్మకంతో కనిపెట్టుకున్న వారు కూడా ఉంటారు. మూడు రకాల మనుషులు ఉంటారు.
ఉన్నారు.
యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో నలభై ఒకటవ వచనంలో ఆయన మాటలు వినినందున
విననందున ఇంకను అనేకులు
ఇంకను
ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూసి, ఇక మీదట నీవు చెప్పిన మాటను కాక మా మటుకు మేమే
నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటలు మా మట్టుకు మేమే
విని
విని ఈయనను నిజ నిజముగా లోకరక్షకుడని
విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని
నమ్ముకొనుచున్నాము.
నమ్ముచున్నామని.
నమ్ముచున్నాము అనేది దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మనందరికీ తెలుసు సమరయ స్త్రీ ఎవరు? ఆ గ్రామంలో, ఆ పట్టణంలో, ఆ ప్రదేశంలో కూడా ఎక్కడ ఆమెకు మంచి పేరు లేదు. అందరికీ కూడా ఆమె అంటే ఒక చెడు అభిప్రాయం. ఎందుకంటే ఆమెకు ఒక భర్త కాదు, ఏడు మందితో ఉంది. ఈమె ఎలాంటిది అన్నది వాళ్ళందరికీ కూడా తెలుసు. తెలుసు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈమెను ఏం చేస్తున్నారు? అసహించుకుంటూ ఉన్నారు. ఈ మాట ఎవరు లెక్క చేయరు, ఈ మాట ఎవరు వినరు. ఈ మాట ఎవరు వినని స్థితిలో ఆమె ఒంటరిగానే ఉంటది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఒంటరిగానే వెళ్తుంది, ఏమి చేయాలన్నా ఒంటరిగానే పోయి చేస్తుంది. పది మందిలోనికి వెళ్ళి ఆమె పది మందితో కలిసి ఉండడానికి అవకాశం లేదు.
లేదు.
ఒకానొక సమయాన యేసు ప్రభు వారు ఒక బావి దగ్గర ఉంటే ఆ సమయాన్ని ఈమె కూడా నీళ్ళకి వెళ్ళింది. ఎండవేళ నీళ్ళకి వెళ్ళింది. ఈమె నీళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరున్నారు?
యేసయ్య
యేసు ప్రభు వారు అక్కడ కూర్చొని ఉన్నాడు.
ఉన్నాడు.
ఆమెను చూసినప్పుడు, ఆమె నీళ్ళు అడిగినప్పుడు ఆమె, అయ్యా మేమేమో సమరయులం కదా, మీరేమో యూదులు కదా, మీరు ఎలాగా మేము ఇచ్చే నీళ్లు మీరు తాగుతారు అని ఆమె చెప్పినప్పుడు యేసు ప్రభు వారు చెప్పిన మాట, నీవిచ్చే నీళ్లు మళ్ళీ దప్పిక వస్తుంది, కానీ నేను ఇచ్చే నీళ్లు మళ్ళీ దప్పిక
తాగుతారు.
కాదు.
వెయ్యదు అని ఆయన చెప్పినప్పుడు ఆ స్త్రీ అడుగుతుంది, అయ్యా ఆ నీళ్ళు ఏంటో నాకు ఇవ్వు, నేను ఇంత దూరం వచ్చి నీళ్లు చేదుకోవాలంటే నాకు చాలా కష్టంగా ఉంది, నీవిచ్చే నీళ్లు మళ్ళీ దప్పిక రాదన్నావు కదా, కాబట్టి ఆ నీళ్లు నాకు ఇవ్వయ్యా అని అడిగింది.
కష్టంగా
ఆ నీళ్లు నాకు ఇవ్వు అన్నప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు అన్న మాట ఏంటి? నీ భర్తను తీసుకొని రా, నేను నీళ్ళు నీకు ఇస్తా అన్నాడు.
రమ్మన్నాడు.
ఆ స్త్రీ ఏం చెప్పింది?
అయ్యా నాకు భర్త లేడు అని చెప్పింది.
నాకు భర్త లేడని లేడని
భర్త లేడు అని చెప్పినప్పుడు ఆయన అన్నాడు, నిజమే, నువ్వు చెప్పిన మాట నిజమే, నీకు భర్త లేడు, అయితే నీకు ఆరుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఏడో వాడు కూడా ఉన్నాడు, నిజమే చెప్పావు అన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆ మాట అన్నాడో ఆమెకి చాలా భయం వేసింది. చేసిన తప్పుని ఎవరైనా కరెక్ట్గా చెప్పగలుగుతారా? నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఇలా చేస్తున్నావు అని ఎవరైనా మాట్లాడగలుగుతారా? ఎవరు మాట్లాడలేరు. ఆయన మాట్లాడగలుగుతాడు. ఎవరంటే సర్వశక్తిమంతుడు. ఆయనకు అన్నీ తెలుసు, అన్నీ చూస్తూ ఉన్నాడు. ఆయన చూసేవాడు గనక, ఆయన చూస్తూ ఉన్నాడు గనక, ఆయన చూశాడు కాబట్టి ఆయన చెప్పగలిగాడు ఆమెతో, ఇప్పుడున్నవాడు కూడా నీకు భర్త కాడు అని ఎప్పుడైతే చెప్పాడో, అయ్యా నిజమే చెప్పావు, నువ్వు ఒక ప్రవక్తవని నేను నమ్ముతున్నా అని ఆమె చేతిలో ఉన్న కుండ అక్కడ ఇసిరి పడవేసి పరిగెడుతూ గ్రామంలోకి వెళ్ళింది.
భర్త కాదు.
గ్రామంలోకి వెళ్ళి అప్పటి వరకు ఆ ప్రజలు ఎవరు కూడా ఆ మాటలు వినేవాళ్ళు కాదు.
వినలా.
అప్పటి వరకు ఆమెకు ఒక గౌరవ మర్యాద కూడా లేదు. అటువంటి ఆమె వెళ్ళి ఆ గ్రామంలోకి వెళ్ళి, అయ్యలారా అమ్మలారా, నేను చేసిన తప్పు, నేను చేసిన పాపము, నేను చేస్తున్న వాటన్నిటిని ఎత్తి చూపించాడు ఒక ఆయన, రండి మీకు కూడా చూపిస్తా ఆయన ఎవరో అని ఆ ప్రజలందరికీ చెప్పింది. తప్పు చేసే వ్యక్తి నేను తప్పు చేస్తున్నానని ఒప్పుకుంటే ఎవరు గౌరవించరు?
గౌరవిస్తారు గౌరవిస్తారు.
గౌరవిస్తారా? గౌరవించరు? ఎవరైనా గౌరవిస్తారు. ఎందుకంటే తప్పును ఒప్పుకున్నారు కనుక. అందుకని తప్పులు ఎవరు దాచిపెట్టకూడదు. అది ఏ తప్పు అయినా ఒప్పుకునే వ్యక్తిలాగా ఉండాలి. అందరి దగ్గర ఒప్పుకోవడం కాదు, ఎవరైతే దాన్ని క్షమిస్తారో ఆ క్షమించే వ్యక్తి దగ్గర మనం దాన్ని ఒప్పుకోవాలి. ఈమె కూడా ఆ ప్రజల ఎదుట అలాగే చెప్పింది, అయ్యా నేను చేసిన తప్పన్నిటిని కూడా ఎత్తి చూపించిన వాడు ఒకడున్నాడు, రండి నేను కూడా మీకు చూపిస్తానన్నప్పుడు ఆ ప్రజలందరూ కూడా ఈమె చేసిన తప్పు ఈమె ఒప్పుకుంటుంది కదా, ఈమె చేసిన తప్పుని ఈమెకు ఎత్తి చూపించాడు అంటున్నారు కదా, అయితే ఏమి తెలియని వ్యక్తులు ఎలా చెప్పగలుగుతారు? చెప్పలేరు కదా. అయితే చెప్పారంటే ఎవరు ఆ వ్యక్తిని మేము కూడా చూడాలి అని చెప్పి ఆమె మాటలు నమ్మి వచ్చారంట. ఎవరి మాటలు నమ్మి?
ఆమె మాటలు విని
ఆమె మాటలు నమ్మి. ఆమె చెప్పిన మాటలు విని ఆ గ్రామస్తులందరూ కూడా ఆయన ఉంటూ ఉన్న చోటికి పరిగెడుతూ వచ్చారు. ఎప్పుడైతే ఆయన దగ్గరికి పరిగెడుతూ వచ్చారో, ఆయన చూసిన తర్వాత, ఆయన మాటలు విన్న తర్వాత వాళ్ళందరూ కూడా మాట్లాడిన మాట, అయ్యా మీరు మాతో కూడా కొద్ది రోజులు ఉండండి, మాతో కూడా ఇక్కడ రెండు రోజులు నిలబడండి అని యేసు ప్రభువారిని బ్రతిమలాడుకున్నారు. బ్రతిమలాడినప్పుడు యేసు ప్రభువారు వారితో కూడా రెండు రోజులు అక్కడ ఉన్నాడు.
ఉన్నాడు.
ఎప్పుడైతే రెండు రోజులు ఉన్నాడో ఆయన మౌనంగా లేడు. ఆయన మౌనంగా లేడు.
అవును.
ఆయన అనేక మాటలు వాళ్ళకు బోధిస్తున్నాడు, అనేక మాటలు వాళ్ళకి చెప్తున్నాడు. అప్పుడు వాళ్ళకి ఆమె చెప్పిన దానికంటే ఎక్కువ విశ్వాసం వచ్చింది.
వచ్చింది.
ఆమె మాటలు నమ్మి విశ్వాసంతో కొంచెం వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన మాటలు విన్న తర్వాత ఆయన మాటలు బట్టి అప్పుడు అంటున్నారు, అమ్మా ఇప్పటి వరకు మేము నీ మాటలు నమ్మి మేము వచ్చాం. ఎవరి మాటలు?
నీ మాటలు
నీ మాటలు నమ్మి మేము వచ్చాం.
వచ్చా.
కానీ ఇప్పుడు నీ మాటను బట్టి కాదు. మనకు ఎవరైనా నడిపించవచ్చు దేవుడి సన్నిధికి, ఎవరైనా నిన్ను తీసుకురావచ్చు దేవుడి సన్నిధికి. అయితే వారి మాటను బట్టి నీకు కొంచెం విశ్వాసం వస్తే దేవుడి సన్నిధికి వచ్చిన తర్వాత దేవుడే నీతో మాట్లాడిన తర్వాత వాళ్ళ మాటలు కా వాళ్ళ మాటలు బట్టి కాదు, దేవుణ్ణి బట్టి ఇంకా నీవు నమ్మకముతో విశ్వాసంతో ముందుకి ఇంకా రెట్టింపు కొనసాగాలి. ఎందుకంటే నాకు చెప్పిన వ్యక్తి ఉన్నారు కదా, వాళ్ళతో పాటు నేను నడుద్దాం. నన్ను నడిపించిన వ్యక్తి ఉన్నారు కదా, వాళ్ళతో పాటు నేను నడుద్దాం. వాళ్ళ ప్రకారంగా నేను వెళ్దాం, వాళ్ళ ప్రకారంగా నేను దేవుని యందు నమ్మిక ఉంచుదాం అనే ఆలోచన మనలో ఉండకూడదు. మళ్ళీ దేవుణ్ణి చూసి నువ్వు నడవాలి, దేవుని ప్రకారంగా నీవు రావాలి. అప్పుడు ఆ ప్రజలన్న మాట, అమ్మ ఇక మీదట మేము నిన్ను బట్టి కాదు, మేము నిన్ను బట్టి కాదు, మేము ఆయన చెప్పిన మాటలు బట్టి మా అంతటా మేము విని ఉన్నాం. మీ మటుకు మీరు మాటలు వినండి. పక్కనున్న వ్యక్తితో నీకు సంబంధంలే, ఈ పక్కనున్న వ్యక్తితో నీకు అవసరంలా, వెనకున్న వ్యక్తితో నీకు ఇంకా అవసరం లే. నీకు అవసరమైంది ఎవరు? దేవుడు. దేవుడి వైపు చూడు, దేవునితో ముందు కొనసాగడానికి ప్రయత్నించు. దేవుడు నాతో ఏం మాట్లాడతాడా, నేను ముందుకు ఎలా వెళ్ళాలా అని ఆలోచన చెయ్యి. చాలా మంది ఏం ఆలోచన చేస్తారో తెలుసా? మనుషుల మాటలే ఆలోచన చేస్తారు కానీ దేవుని మాటల ఆలోచన చేయరు.
చేయరు.
ఎప్పుడు మనుషుల మాటలు కాదు మనం ఆలోచన చేయాల్సింది, దేవుని మాటలు మనం ఆలోచన చెయ్యాలి. ఈ ప్రజలందరూ చెప్పిన మాట కూడా అదే, మా మటుకు మా మేము ఇన్ని ఉన్నాము కాబట్టి ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకున్నాము. నీ అంతటా నీవు దేవుని అర్థం చేసుకోకపోతే, నీ అంతటా నీవు దేవుని మాటలు వినకపోతే నిజముగా ఆయన లోక రక్షకుడని నీకు ఆలోచన రాదు, నీకు ఆ నమ్మకం రాదు, నిన్ను ఆయన రక్షిస్తాడని ఆలోచన నీలో రాదు, నిన్ను స్వస్థపరుస్తాడని నీకు ఆలోచన రాదు. నీవు ఆ నమ్మకముతో ఆయన ఎదుట నువ్వు నిలబడలేవు. కాబట్టి నీ మట్టుకు నీవు దేవుడి సన్నిధిలో నీకు నీ నమ్మకం ఎంతవరకు ఉంది? నీ నమ్మకం ఏ పాటిది? నీ నమ్మకాన్ని బట్టి నువ్వు ముందుకు కొనసాగు.